ఈ రాత్రికాల సమయమున శ్రీమంతుడైన దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, లూకా సువార్త 18వ అధ్యాయము మొదటి వచనంలో నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని యేసు ప్రభువారు ఒక ఉపమానము చెప్పినారు. మనము నిత్యము ప్రార్థించుట, ప్రభువుతో సహవాసము కలిగి ఉండుట, వాక్యం వినుట, ఆయన మాట వినుట. కాబట్టి ఆయనతో నిత్యము సహవాసము గలవారముగా ఉండాలి. అందుకనే 1వ థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో ఎడతెగక ప్రార్థన చేయండి అన్నారు. ఎడతెగక ప్రార్థించాలి. పాత నిబంధన గ్రంథంలో అయితే ఉదయమున ప్రార్థించాలని రాయబడి ఉంది, రాత్రి వేళ ప్రార్థించాలని రాయబడి ఉంది, ముమ్మారు ప్రార్థన చేయాలని రాయబడి ఉంది, దినమెల్లా ప్రార్థన చేయాలని వ్రాయబడిన మాటలు మనకి కనపడుతున్నాయి. కాబట్టి ప్రార్థించే వారి హృదయం దేవుని వాక్యముతో, దేవుని ఆత్మతో నింపబడుతుంది. కాబట్టి అనుదినము ప్రార్థించండి, అనుదినము ఆయన గడప యొద్ద కనిపెట్టండి. ఆయన తగిన మేలు చేస్తాడు తగిన సమయంలో. కాబట్టి నిత్యము ప్రార్థించండి, ఆయనను విడవక గోజాడండి. ప్రభువు ఈ రాత్రి వాక్యం మన అందరి హృదయాలలో నింపి నిండుగా దీవించును గాక. అందరికీ ప్రేమ వందనాలండి. ప్రార్థన. కరుణా సంపన్నుడు అయిన మా పరమందున్న తండ్రి, ఉదయము నుండి రాత్రి వరకు మమ్మలను సజీవుల లెక్కలుగా మీరు ఉంచినందులకు స్తోత్రాలు. మీ దయ వలన, మీ కృప వలన ఆదుకొన్నారు. నిత్యము ప్రార్థించాలని మేమిన్నాం. నిత్యము ప్రార్థించే కృప మాకు మీరు అనుగ్రహించండి. మీ దీవెన ఆశీర్వాదాలతో నింపండి. ఈ రోజునైనా జన్మదినాన్ని, వివాహ దినాన్ని, బాప్తిసం తీసుకున్న రోజుని జ్ఞాపకం చేసుకుంటున్న ప్రియులకు మీ బ్లెస్సింగ్ దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమందు ప్రపంచ దేశాలు యుద్ధ వాతావరణం ఉంటుండగా సమాధానమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమందు భారతదేశాన్ని కాపాడండి. భారతీయులందరూ రక్షణ పొందుకొనుటకు సహాయం చేయండి. ఈ దినమందు ఎవరైతే ప్రయాణాలు చేసి క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చారో వారిని బట్టి మీకు స్తోత్రాలు. ఒకవేళ ప్రయాణాల్లో ఎవరైనా గాయపడి ఉంటే స్వస్థతపరిచి బాగు చేయండి. ఈ గాఢాంధకార సమయంలో ఇంకా ప్రయాణాల్లో ఉన్నవారికి మీ కాపుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. గర్భఫలాలు లేని వారు గర్భఫలాలు పొందుకునే భాగ్యం దయచేయండి. అలాగే కుటుంబాలలో సమాధానమును దయచేయండి. గల్ప ప్రయాణాలు కొరకు ఎదురు చూస్తున్నారు.
మీ నామములో జరిగించండి, ఆదరించమని ప్రార్థిస్తున్నాం. ఈ విద్యా సంవత్సరం ప్రారంభమైంది. మళ్ళా బిడ్డలు చదువులకు వెళ్తుంటుండగా మంచిగా చదువుకునే భాగ్యం దయచేయండి. అలాగే ఉద్యోగ అవకాశముల కొరకు ఎదురు చూస్తున్నారు, మీ కార్యము చేయండి. మా కుటుంబాల్లో ఏ అక్రతలు ఉన్నాయో నీకు తెలుసు. మా అక్రతలన్నీ తీర్చి కాపాడమని యేసుక్రీస్తు ఘననామములో ఈ రాత్రి ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ సదాకాలము తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. గుడ్ నైట్ అండి.